మెదక్ జిల్లా టేక్మాల్లో సింగూరు జలాలు ఎనభై రెండు నుండి కిలోమీటర్లు నూట తొమ్మిది కిలోమీటర్ల వరకు మరియు బ్రాంచ్ కాలువ యొక్క మట్టి తవ్వకం మరియు కట్ట నిర్మాణం, సీఎం మరియు సీడీ పనుల నిర్మాణం, కెనాల్ లైనింగ్, పంప్ హౌస్ నిర్మాణం, సింగూరు జలాశయానికి ఇరవై టీఎంసీ నీటి సరఫరా చేయడానికి ప్రెజర్ మెయిన్లు మరియు ముప్పై తొమ్మిది వేల ఎకరాలకు సాగునీరు మరియు ఆయకట్ట కోసం కాలువ నెట్వర్క్ వ్యవస్థను అభివృద్ధి చేయడం, సర్వేను ప్రస్తుత ఏజెన్సీకి అప్ప అప్పగించడం అంటే శ్రీ సాయి గణేష్ అసోసియేషన్ నూట ఎనిమిది కోట్ల యాభై లక్షల మొత్తానికి పరిపాలనా ఆమోదం ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి అని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మా రమేష్ ప్రెస్ మీట్లో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు శుభవార్త. సింగూర్ జలాలకు సంబంధించిన డిపిఆర్ గురించి ఇటీవల దామోదర్ రాజనరసింహ గారికి దృష్టికి తీసుకుపోయినాం. ఈ విషయాన్ని ఎన్నికల టైంలో కూడా ప్రచారంలో సందిర రూట్లో క్లియర్ కట్గా బండిలో కూర్చున్నప్పుడు క్లియర్గా చెప్పినాం. మీరు నా పెద్ద బాధ్యత పెడుతున్నారు మీరు టేక్మాల్ మండలం. సరే, ఏది ఏదైనప్పటికీ మీ మండలం కూడా నా వంతు బాధ్యతగా సింగూర్ జలాలు టేక్మాల్ మండలానికి తరలించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఎల్లుపేట మీటింగ్లో ఈ సింగూర్ జలాలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రకటించిండు. దాంట్లో భాగంగానే చిత్తశుద్ధితోని మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఇటీవల రెండు నెలల కింద చర్చించి ఒక రూపం దిద్దుకున్న సందర్భంలో ఈరోజు టేక్మాల్ రైతులందరూ కూడా శుభం కాటు పడ్డట్టే. సింగూర్ జలాల విషయంలో టేక్మాల్ మండలానికి ఎనిమిది వేల ఎకరాలకు నీరు ఇవ్వడానికి సాయి ఏజెన్సీ అసోసియేట్ కంపెనీ ద్వారా ఒక కోటి ఎనిమిది లక్షల యాభై వేలతోని వారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు వాళ్ళ ఏజెన్సీ వాళ్ళకి అప్పచెప్పారు. ఆ ఏజెన్సీ వారు అందోల్ మండలం, వట్పల్లి, రేగోడ్, అల్లాదుర్గు, టేక్మాల్ ఈ ఐదు మండలాలకు సంబంధించిన నలభై వేల ఎకరాలకు నీరు అందించేటందుకు వీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అందివ్వనున్నారు. దీంట్లో భాగంగా టేక్మాల్ మండలానికి శుభం ఏంటంటే హయ్యెస్ట్ ఎనిమిది వేల ఎకరాలు టేక్మాల్ మండలంకి ఉంది. మరి దీని ద్వారా మరి గ్రామీణ ప్రాంతమైన టేక్మాల్ మండలం పూర్తిగా మరి ఇరవై ఆరు తాండాలు ఉన్నాయి. మొత్తం నూటికి నూరు పర్సెంట్ పేద రైతులు ఉన్నారు. ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాల రూపు ఉన్న చిన్న రైతులు ఉన్నారు. వారందరూ కూడా రెండు పంటలు పండించుకొని తరతరాలకు మరి వాళ్ళ భవిష్యత్తులో యాదుండే విధంగా వారికి ఇంత పెద్ద మన కార్యక్రమం అందించినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ఎల్లవేళలా టేక్మాల్ మండలము అన్ని విధాల వారికి సహాయ సహకారాలుగా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.